కొరియర్ అనేది మనీ చేసిన తర్వాత పంపిస్తారా లేదా అని డౌట్ వస్తుందండి. ఇది అమలాపురం వెళ్తుంది. ఆల్రెడీ కూడా మీకు ఒక వీడియో తీసి పెట్టాను నేను, రీల్ అనేది. ఇది ఒకసారి అయితే మేడం అయితే బుక్ చేసుకున్నారు అమలాపురం, కానీ ప్రోడక్ట్ నచ్చి మళ్ళా మళ్ళా రెండోసారి బుక్ చేసుకుంటున్నారు అనమాట. ఇదైతే అమలాపురం వెళ్తుందండి. అసలు ఏది డ్యామేజ్ అవ్వకుండా ఇలా బబుల్ ర్యాపర్స్ తో చక్కగా అట్టపెట్టలో పెట్టి, మళ్ళీ లోపల సీసాలు కూడా ఏం డ్యామేజ్ అవ్వకుండా ఆ సీసాలకు కూడా గ్లాస్ ఐటమ్ కూడా మళ్ళీ బబుల్ ర్యాపర్ పెట్టేసి పైన ప్లాస్టర్ వేసి ఇంత ప్రాసెస్ చేస్తున్నామండి. ఎవరండి అంటున్నారు మీరు ఎలా పంపిస్తున్నారు, ముందు మనీ వేసేయమంటున్నారు, అది ఇది అంటున్నారు. అందరికీ కాదండి, ఎవరైతే మమ్మల్ని కొంచెం అనుమానం పడుతున్నారో వాళ్ళకి మాత్రమే ఈ రీల్ అనేది పెడుతున్నాను నేను, ఓకేనా. చాలా వరకు మాత్రం మనీ వేసేస్తున్నారు, వాళ్ళకి వెంటనే వెళ్ళిపోతున్నాయి. ఒక రోజు రెండు రోజులు లేట్ అవ్వచ్చు కానీ వెళ్ళిపోతున్నాయి. చూడండి ఎంత ఇదిగా చక్కగా ప్యాకింగ్ చేసి పంపిస్తున్నామండి. ఎక్కువ ప్రోడక్ట్ అయితే అట్టపెట్టలో అండి, తక్కువ ప్రోడక్ట్ అయితే కవర్స్ లో పెట్టేస్తున్నాం అనమాట, ఓకేనా. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉండే నెంబర్ కి కలర్ ఇంప్రూవ్మెంట్ క్రీమ్స్ కానీ సోప్స్ కానీ జెంట్స్ లేడీస్ ఎవరైనా యూజ్ చేయొచ్చండి. పిగ్మెంటేషన్ కూడా ఉంటాయన్నమాట, ఓకేనా.